వరద సహాయం చేయడానికి ఖమ్మం వెళ్తే మాపై దాడి చేసి కేసులు నమోదు చేస్తున్నారని సీఎం తాటాకు చప్పుళ్లకు ఎవరూ భయపడబోరని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. BRSకు వస్తున్న స్పందన చూసి ఓర్వలేకనే దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఖమ్మం వరద బాధితులకు సరుకులు పంపే వాహనాలను హరీశ్ రావు ప్రారంభించారు. ప్రభుత్వం ముందే మేలుకుంటే మరింత ప్రాణ, ఆస్తి నష్టం తగ్గేదని, కనీసం ఎప్పటికైనా ఇల్లు నీట మునిగిన వారికి 2 లక్షల రూపాయల పరిహారం ఇచ్చి ఆదుకోవాలని హరీష్ డిమాండ్ చేశారు.
ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో తీవ్రమైనటువంటి నష్టం జరిగిన దరిమల సిద్దిపేట నియోజకవర్గం నుంచి ఆ ఖమ్మం, మహబూబాబాద్ ప్రజల్ని ఆదుకోవడానికి మరి స్వచ్ఛందంగా మా పట్టణంలోని వ్యాపారవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఉడతా భక్తిగా వారిని ఆదుకోవడానికి ఈరోజు కొన్ని వాహనాలను ఖమ్మంకు పంపిస్తా ఉన్నాం. మేము వరద సాయం చేయడానికి ఖమ్మంకు వెళ్తే అక్కడ మా మీద ఉల్టా కేసులు పెట్టిండ్రు. దాడి వాళ్ళే చేసిండ్రు, పైగా మళ్ళీ ఉల్టా మా మీదనే కేసులు పెడతా ఉన్నారు. అంటే ఈ ప్రభుత్వం పూర్తిగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ప్రజాపాలనలో సాయం చేసే చేతులకు ఎవరన్నా కేసులు పెడతారా?